గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగున్నారు, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసిన మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు today business news 26th November 2024. First ఒక ముందుగా disclaimer, it is education purpose only. I'm not a SEBI advisor and it is not a buying and selling recommendation. And మీకు ఇంకా తెలుసు, వారు మన వారు రష్యా బిట్వీన్ యూరోపియన్ ఇజ్రాయల్ ఇంకా ఉంది. అండ్ ఇప్పుడు ఎలక్షన్ రిజల్ట్స్ కూడా వచ్చేసాయి మన మహారాష్ట్రది. దాని వల్ల మార్కెట్ పెరిగింది. సో పెరిగిన తర్వాత కూడా కొంత ప్రాఫిట్ బుకింగ్ కూడా అవుతుంది కాబట్టి ప్రతిసారి చెప్తున్నా, ప్రతిసారి కూడా 50% క్యాష్ హ్యాండ్లో ఉండడం, తగ్గినప్పుడు తీసుకోవడానికి ఆ క్యాష్ ఉపయోగపడుతుందని గుర్తించండి. సో రోజు మాదిరిగా ఈ రోజుగా గుడ్ బులిష్ చార్ట్ కింద అశోక్ లేలాండ్ ఇచ్చాం, నిన్న కూడా ఇచ్చాం. నిన్న ఆల్మోస్ట్ అశోక్ లేలాండ్ 7-8 రూపాయలు పెరిగింది. ఇప్పుడు మంచి బులిష్గా ఉంది, ఇప్పుడు పెరగడానికి అవకాశం ఉంది. ముందు ముందు ఈవీ ఎలక్ట్రిక్ సెగ్మెంట్ ఉంది కాబట్టి ఈ షేర్ మళ్ళీ పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. టార్గెట్ కూడా నోట్ చేస్తున్నాను. టార్గెట్ కూడా పెరగడానికి మనకు అచీవ్ కావడానికి పరిస్థితులు ఉన్నట్టు కనిపిస్తుంది, గుర్తించండి. సో కరెంట్ మార్కెట్ 235 ఉంది ప్రస్తుతం. 265 highest, lowest 158. Best buy 236 వస్తుంది. అంటే ఒక రూపాయి పెరిగిన తర్వాత 236 క్రాస్ అయిన తర్వాత పెరిగే అవకాశం ఉంది. టార్గెట్ 250, 300 వరకు కూడా పెరిగే ఛాన్స్ ఉంది. బట్ ఈ షేర్ కూడా బైస్ అండ్ డిప్స్ ఆల్సో. ఇక్కడ చెప్పే షేర్స్ కూడా అన్ని ఫండమెంటల్ షేర్స్ ఉంటాయి ఆల్మోస్ట్. సో ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవడం, ఎందుకంటే ఈ షేర్ కూడా కింద నుంచి బాగా పెరిగింది. సో నిన్న కూడా చాలా పెరిగింది, ఇప్పుడు పెరగడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ ఆర్ఎస్ఐ చాలా స్ట్రాంగ్గా ఉంది. మనము డైలీలో 45 ఉండాల్సింది 66 ఉంది, వీక్లో 55 ఉండాల్సింది 56 ఉంది, మంత్లో కూడా 60 ఉంది, 60 ఉంది. బట్ టెక్నికల్గా ఫండమెంటల్గా బాగుంది కాబట్టి ఈ రోజు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. ఒక తగ్గినా కానీ 5% డిప్స్లో కూడా తీసుకోదగ్గ షేర్గా గుర్తించండి. అండ్ TODAY MIRRORలో బిజినెస్ ఇండెక్స్లో యూఎస్ఏ, యూరోపియన్ ఆసియా మార్కెట్ చూస్తున్నాము. సో ఈ మార్కెట్ యొక్క రిజల్ట్ కూడా మన మార్కెట్ ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. యూఎస్ఏ నిన్న మార్కెట్ ఆల్మోస్ట్ మళ్ళీ ప్రాఫిట్లో ముగిసింది. Dow Jones 445, Nasdaq 51, S&P 500 1800. And European మాదిరిగా నిన్న మధ్యాహ్నం England 30%, France 2%, German 82% పెరిగింది. బట్ ఇప్పుడు ఆసియా మార్కెట్ కొంత మిక్స్డ్గా కనిపిస్తున్నది, అది గుర్తించండి. ఎందుకంటే గత 2 రోజుల నుంచి ప్రాఫిట్ ఉంది కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ జరగచ్చు. సింగపూర్ నిఫ్టీ 15% అప్ ఉంది ప్రస్తుతము. అండ్ హ్యాంగ్సాంగ్ అండ్ తైవాన్, జపాన్ మూడు కూడా నష్టబాట నడుస్తుంది, వాటిని గుర్తించండి. అండ్ నేను ఫారినర్స్ ఫస్ట్ టైం చాలా ఆల్మోస్ట్ 1.5 మంత్ తర్వాత బయింగ్ చేశారు. సో వీళ్ళు బయింగ్ చేసిన కొద్ది మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంటుంది. బయింగ్ సుమారు 10,000 crores, almost 9 to 9% చేస్తే, సో మన మ్యూచువల్ ఫండ్స్ వారు ఎన్ని రోజుల నుంచి బయింగ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కంపల్సరీ ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటారు. సో ఇదే మనం కూడా టెక్నిక్ పాటించాలి. తగ్గినప్పుడు కొనడము, అమ్మి పెరిగినప్పుడు అమ్మడము. సో మన ఫారినర్స్ అమ్మేప్పుడు మన సుమారు మ్యూచువల్ ఫండ్స్ వారు 6,907 చేశారు. ఎందుకంటే చాలా నుంచి బయింగ్ చేస్తున్నాం కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి. మనం కూడా కొన్న షేర్ తర్వాత ప్రాఫిట్ వస్తే బుకింగ్ చేసుకోవాలని అలవాటు చేసుకోవాలి. అండ్ నిన్న Nifty, bank Nifty, Sensex, mid cap, small caps అన్నీ కూడా పెరిగాయి, అవి గుర్తించండి. అండ్ ఇండియా విక్స్ కూడా మామూలుగా తగ్గింది, తగ్గుతుంది కాబట్టి ఇండియా విక్స్ తగ్గిన కొద్దీ మార్కెట్ పెరిగే అవకాశం ఉంది. ఇండియా విక్స్ 10-12 మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉన్నట్టు గుర్తించండి. పీసీఆర్ ఈపీఎస్ కూడా పెరిగింది, ఎందుకంటే బులిష్గా ఉన్నప్పుడు 1% కంటే ఎక్కువ ఉన్నప్పుడు బులిష్గా మారుతుంది. సో ఇది బులిష్గా మారుతుంది, మార్కెట్ బులిష్గా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం 1.11 ఉంది. అండ్ ఈనాడులో మన వార్తలకు వెళ్తే ఈనాడులో CNG prices 2 rupees hike ఇచ్చారు. వీటి మీద గ్యాస్ కంపెనీ షేర్ పెరిగే అవకాశం ఉంటుంది, గుర్తించండి. సో ఇక్కడ వచ్చిన వార్తలు ఈ రోజు పెరగడానికి కొద్ది అవకాశం ఉంటుంది. బట్ దానిగా మనం తీసుకోకుండా దాని యొక్క ఫండమెంటల్స్ అండ్ టెక్నికల్ వాల్యూ చూడాలి. సో టెక్నికల్ వాల్యూస్ మంచిగా ఉన్నప్పుడే ఆ షేర్లను మనం కొనడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే టెక్నికల్ వాల్యూస్ పాటిస్తే తొందరగా షేర్లు లాభాలు వచ్చే అవకాశం ఉంది. సో అది మనం టెక్నికల్ అనాలిసిస్లో చూద్దాము. అండ్ నెక్స్ట్ వార్త ఆంధ్రజ్యోతిలో లేలో మళ్ళీ అంటే అమరరాజా ఇన్ఫ్రా హైడ్రోజన్ అక్కడ పెట్టబోతున్న వార్త వచ్చింది. అమరరాజా బ్యాటరీ కూడా మంచి కంపెనీ. మీకు తెలుసు ఇండియాలో రెండే ఉన్నాయి batteries, Amara Raja and Exide Industry. ఈ రెండు కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేరు, పెరిగినప్పుడు మళ్ళీ కొంత ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి, మళ్ళీ తగ్గినప్పుడు కొంటూ పోవాలి. సో ఇది ఒక అలవాటుగా చేసుకోవాలి. అండ్ బిజినెస్ స్టాండర్డ్ బజింగ్ స్టాక్ కింద లుపిన్ ఇచ్చారు. అండ్ హెచ్ఏఎల్ తన ఐస్ క్రీమ్ బిజినెస్ను డిమర్జ్ చేయబోతున్న వార్త వచ్చింది కాబట్టి ఇది కూడా లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. సో డిమెర్జ్ అయితే హెచ్ఏఎల్కున్న షేర్ల నుంచి వీళ్ళకు ఫ్రీగా కొన్ని షేర్లు వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తించండి. అశోక బిల్డకాన్ ప్రతిసారి కూడా వార్తలు వస్తుంది. ఇది ప్రాజెక్టును కన్స్ట్రక్ట్ చేస్తుంది. ఈసారి కూడా 1301 crores వచ్చింది, అది గుర్తించండి. అండ్ లైమిట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద సిబిఐ అంటే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇది ట్రెండింగ్లో వచ్చింది, నాకు కొద్దిగా పెరిగింది. ఎందుకంటే దీనికి మన ఇన్సూరెన్స్ రంగంలో పోతున్నట్టు వార్త వచ్చింది. సో చిన్న బ్యాంకు ఇప్పుడిప్పుడే పుంజుకున్న బ్యాంకుగా గుర్తించండి. బిజినెస్ లైన్స్లో అసోసియేట్ ఆల్కహాల్స్ లాంచ్ ఒక కొత్త ప్రీమియము 340 రూపీస్కు ఒక విస్కీని. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి కొంత వైన్స్ షేర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ బ్రాండ్ మూలంగా కూడా దీని యొక్క రెవెన్యూ ఇంకా పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. అండ్ బిఈఎంఎల్ మీద ఒక వార్త వచ్చింది. BEML to target nearly 60% revenue from sunrise sectors in next 2 years అని ఒక వార్త సిఎండి మన వాళ్ళ ఎండి ప్రకటించారు. సో ఫండమెంటల్ కంపెనీ రైల్వేకు కొన్ని రైల్వే కూడా కొద్ది సర్వీసెస్ ఇస్తుంటుంది, మంచి కంపెనీ. బ్రోకర్ కాల్ కింద ఎన్ఎండిసి ఇచ్చారు. ఎన్ఎండిసి కూడా మీకు తెలుసు బాగా తగ్గింది. దీనికి బోనస్ షేర్ కూడా గవర్నమెంట్ మన వాళ్ళ మేనేజ్మెంట్ ప్రకటించింది. త్వరలో బోనస్ షేర్ రికార్డ్ డేట్ అవుతుంది కాబట్టి ఇది 100 షేర్లకు 200 అంటే 100 షేర్ను వాళ్ళకి 300 షేర్లు అయ్యే అవకాశం ఉంది. సో ఈ షేర్లు తగ్గినప్పుడు తీసుకోవాల్సిందని చాలా చెప్పాను. చాలా కూడా మనము my choice కింద చెప్పాము. నిన్న కూడా ఇది చాలా పెరిగింది.
ఇందులో న్యూ ఇండియా అసూరెన్స్కు IT department నుంచి ట్యాక్స్ రిఫండ్ కింద 1944 crores refund వచ్చినట్టు వార్త వచ్చింది. సో దీని మూలంగా దీని యొక్క ప్రాఫిట్, ఇన్కమ్, రెవెన్యూ, ప్రాఫిట్ పెరిగే అవకాశం ఉంది, గుర్తించండి. సెకండ్ ప్రకారం బడ్జెటింగ్ అంటే మన టెక్నికల్గా బాగుందని అయితే bullish moving average cross over కింద రైల్టెల్ ఇచ్చారు. రైల్టెల్ కూడా మంచి మంచి కంపెనీ. ఇది షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేర్ కింద గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం Stock in Focus, Calcutta based power company. మొన్న కూడా మేము ఆల్మోస్ట్ లాస్ట్ వీక్లో చెప్పాము. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవాల్సిన షేర్ కింద గుర్తించండి. సో మనీ కంట్రోల్ ఫ్యూచర్ option సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. మన లాంగ్ బిల్డప్, షార్ట్ బిల్డప్ అనేది ఉంటుంది. సో ఇవి ఓపెన్ ఇంట్రెస్ట్ హెచ్చు తగ్గులను బట్టి డిపెండ్ అయ్యి లిస్టు తయారవుతుంది. ఇక్కడ లాంగ్ బిల్డప్లో ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ హై అయింది కాబట్టి షేర్ పెరగడానికి అవకాశం ఉందని ఫ్యూచర్ ఆప్షన్ సెగ్మెంట్ చెప్తున్నది. ఈ లిస్టు గమనించండి. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా ఈ షేర్లు పెరగడానికి అవకాశం ఉన్నట్టు ఉంది. ఆ లిస్టును గమనించండి. ఈ లాంగ్ వైండింగ్లో ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గింది కాబట్టి, ఎందుకంటే మార్కెట్ పెరుగుతుంది కాబట్టి ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గుతుంది కాబట్టి షేర్ తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ షార్ట్ బిల్డప్లో కూడా ఈ షేర్ కూడా షార్ట్ అయి ఉంటాయి కాబట్టి ఈ షేర్ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. అండ్ హై డెలివరీ కింద ఈ షేర్లు ఇచ్చారు. ఇవి సుమారు 70 నుంచి 81% డెలివరీ అయినట్టు ఉంది కాబట్టి ఎప్పుడైతే హై డెలివరీ ఉంటుందో ఈ షేర్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుందో గుర్తించింది. ఆ లిస్టును గమనించండి. స్టాకేజ్లో ట్రెండింగ్ షేర్ కింద ఐఆర్బి ఇన్ఫ్రా ఇచ్చారు, బెల్ ఇచ్చారు. బెల్ కూడా మేము చాలా చెప్తున్నాము రికమెండేషన్. నిన్న నిన్న కూడా ఆల్మోస్ట్ 15 రూపాయలు పెరిగింది. ఇది ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు మీకు బెల్ అండ్ కెనరా బ్యాంకు వార్తలు కంటిన్యూ చూసే వాళ్ళకు తెలుస్తుంది. బెల్, కెనరా బ్యాంకు, అశోక్ లేలాండ్ ఇవి కొన్ని షేర్లు ఫండమెంటల్గా అన్ని చాలాసార్లు చెప్తున్నాను. మళ్ళీ బెల్ పెరగడానికి అవకాశం గుర్తించండి. అండ్ ఈరోజు బ్యాన్లో ఉన్న షేర్స్ ఆర్తి ఇండస్ట్రీ, జిఎన్ఎఫ్సి, గ్రాన్యూల్స్ ఇండియా గుర్తించండి. ఇవి హిందుస్థాన్ కాపర్, ఐజీఎల్, నేషనల్ అల్యూమినియం ఇవి బ్యాన్ నుంచి తీసేశారు. అండ్ టుడే my choice కింద మళ్ళీ అశోక్ లేలాండ్ ఇచ్చాను. అశోక్ లేలాండ్ ఫండమెంటల్ కంపెనీ. నిన్న కూడా పెరిగింది, ఇప్పుడు పెరగడానికి అవకాశం ఉంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిందిగా గుర్తించండి. సో డివిడెండ్ పేబుల్స్, ఈ రోజు డివిడెండ్ పేబుల్ ఉన్నది. ఇవి రికార్డ్ డేట్ ఈ రోజు అయిపోతాయి కాబట్టి ఈ రోజు ఎవరైతే కొంటారో వీటికి డివిడెండ్ రాదు. బట్ ఈ షేరు ఈ రోజు అడ్జస్ట్మెంట్ అయ్యి ఈ షేర్ తగ్గడానికి అవకాశం ఉంది. కావేరీ 5 రూపాయలు ప్రకటించింది. సో నిన్న అంతకుముందు కొన్న వాళ్ళకి డివిడెండ్ వస్తుంది. సన్ టీవీ కూడా 5 రూపీస్ ప్రకటించింది. పొలిపిస్ కార్పొరేషన్ 5 9 రూపీస్. ఇవి రేపు డివిడెండ్ ఉంది కాబట్టి ఈ రోజు ఎవరైతే కొంటారో, అంతకుముందు కానీ ఈ రోజు ఎవరైతే కొంటారో ఈ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. Happiest mind 2 rupees 50 paisa and Ipca lab 2 rupees. So ఇవి వార్తలు. ఈ వార్తల యొక్క మనము టెక్నికల్ చూద్దాం. ఎంత వార్తని ఈరోజు ఈ వార్త బట్టి కొన్ని షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ముందు ముందు పెరుగుతా లేదా అన్నది మనకు చార్ట్ చెప్తుంది. ఎందుకంటే ఈరోజు పెరిగి కూడా <clears throat> drop అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి టెక్నికల్ లెవెల్స్ బాగుంటేనే ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. <clears throat> ఇక్కడ మన చార్టులో రెండు రెండు మూవింగ్ యావరేజ్ పెట్టాము. ఒకటి moving 20, 50, 100, 20, 200 EMA moving averages. ఎప్పుడైతే ఏ షేర్ అయితే దీనిపైన ఉన్నప్పుడే అప్పుడు ఎక్కువ పాజిటివ్ ఉండి ట్రెండింగ్ పెరగడానికి అవకాశం ఉంటుంది. అట్లనే ఇక్కడ ఆర్ఎస్ఐ పెట్టాము, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. అంటే ఆ షేర్లో స్ట్రెంత్ ఉందా లేదా అని ఇది ఈ ఇండికేటర్ చెప్తుంది. ఎప్పుడైతే ఈ ఇండికేటర్ డేలో 45 అబౌవ్ ఉంటుందో ఆ షేర్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించాము. సో అలా అలా టెక్నికల్ వాల్యూ చేసినప్పుడు గుర్తించాలి. ఎప్పుడైతే ఆ టెక్నికల్ వాల్యూ కన్నా, అంటే మూవింగ్ యావరేజ్ కన్నా కిందికి రావడము, ఆర్ఎస్ఐ కన్నా కిందికి వస్తే ఆ షేర్ తగ్గుతుందని చెప్పేసి అందులో ఎగ్జిట్ కావడము, లేదా మంచి షేర్ అయితే దాన్ని యావరేజ్ చేసుకోవడం చేస్తుండాలి. సో ప్రస్తుతం అశోక్ లేలాండ్ చూస్తాము. అశోక్ లేలాండ్ మన ఇక్కడ టెక్నికల్ చూస్తే ఆర్ఎస్ఐ ఈరోజు 66 ఉంది. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ₹11 పెరిగింది. సో ఆర్ఎస్ఐ పెరిగింది, ఆల్మోస్ట్ కంటిన్యూగా ఇక్కడ కన్సల్టేషన్ పెరుగుతుంది. సో ఇప్పుడు 234 ఉంది, lowest 157, highest 264. So ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. ఐజీఎల్ ఒక వీక్గా ఉంది, ఆర్ఎస్ఐ 27 ఉంది. <clears throat> మీకు చార్ట్ కూడా డౌన్లో ఉంది. సో అన్ని మూవింగ్ ఉంది కాబట్టి <clears throat> ఇది ఎప్పుడైతే 446 క్రాస్ అయిన తర్వాత పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని వదిలేయడం అనేది నా ఆలోచన. నెక్స్ట్ అమరరాజా బ్యాటరీస్. అమరరాజా బ్యాటరీస్ 1241 ఉంది ప్రస్తుతము. Lowest 677, highest 1775. Highest చాలా దూరం ఉంది, బట్ టెక్నికల్ కొంత వీక్గా ఉంది. మంచి కంపెనీ కానీ టెక్నికల్ వీక్గా ఉంది, పెరగకపోవచ్చు ప్రస్తుతము. బట్ ఈరోజు వాతావరణం బట్టి పెరిగి మళ్ళీ <clears throat> తగ్గి తగ్గే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే 1347 క్రాస్ అవుతుందో అప్పుడే పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. అశోక బిల్డ్కాన్. అశోక బిల్డ్కాన్ ప్రస్తుతం 233 ఉంది, లోయెస్ట్ 130. ఆల్మోస్ట్ 130 నుంచి ₹100 పెరిగి ఉంది, గుర్తించండి. Highest ₹285. టెక్నికల్గా 48 పర్వాలేదు, 45 అబౌవ్ ఉంది. బట్ మూవింగ్ యావరేజ్కు ఆల్మోస్ట్ దగ్గరగా ఉంది. బట్ ఎప్పుడైతే 230 ఉంది కాబట్టి 230 క్రాస్ అవుతుందో అప్పుడు మూమెంట్ ఎక్కువ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అన్ని మూవింగ్ యావరేజ్ క్రాస్ అవ్వకుండా పోతుంది. సో 230 తర్వాత ఇందులో స్ట్రెంత్ ఎక్కువ కనిపిస్తుంది, గుర్తించండి. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రస్తుతం 56.71 పైసలు ఉంది. Lowest 43.60 paisa, highest 76.90 paisa. So టెక్నికల్గా ఇది పుంజుకుందని చెప్పొచ్చు. మీకు చార్ట్ చూస్తూ కూడా తగ్గిన తర్వాత పెరుగుతుంది. టెక్నికల్గా ఆర్ఎస్ఐ 54 ఉంది, 45 కన్నా ఎక్కువ ఉంది. అండ్ ఆల్మోస్ట్ నిన్న మూవింగ్ యావరేజ్ క్రాస్ అయ్యి 57.96 క్రాస్ అయ్యి దగ్గరికి వచ్చింది. సో ఎప్పుడైతే 58 క్రాస్ అవుతుందో ఇంకా పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. అండ్ మళ్ళీ ఒక 70 వరకు పోయే అవకాశాలు కనిపిస్తుంది. బట్ ఈ టెక్నికల్ లెవెల్లో ఆల్మోస్ట్ దగ్గరగా ఉందని గుర్తించండి. నెక్స్ట్ అసోసియేట్ ఆల్కహాల్ కొత్త ప్రీమియం బ్రాండ్ ఓపెన్ మన ఇనాగ్రేట్ చేసినట్టు ఒక వార్త వచ్చింది కదా. సో దాని యొక్క ఇన్ఫర్మేషన్ 9:30 ఉంది. ప్రస్తుత రేటు లోయెస్ట్ 398, ఆల్మోస్ట్ కింద నుంచి డబుల్ అయింది, 1037 highest. But టెక్నికల్గా సౌండ్ ఉంది. ఇది ఆర్ఎస్ఐ 53 ఉంది, 45 కన్నా ఎబో ఉంది.
అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ కాసే కంటిన్యూగా 5 డేస్ పెరిగింది. నిన్న కూడా ఆల్మోస్ట్ 975 పెరిగి మళ్ళీ తగ్గింది. అంటే ₹40 తగ్గి ఆల్మోస్ట్ ₹5 40 లాభంతో ముగిసింది. బట్ ఈ వార్తను బట్టి షేర్ పెరగడానికి అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. ఎన్ఎండిసి ప్రస్తుతం 226, 80%. నిన్న కూడా 67 రూపీస్ పెరిగింది. Lowest 173, highest 286. టెక్నికల్గా ఇది కూడా పుంజుకుంది. ఆల్మోస్ట్ కంటిన్యూగా తగ్గిన తర్వాత, కంటిన్యూగా ఒక 10 డేస్ తగ్గిన తర్వాత 2 డేస్ నుంచి పెరుగుతుంది, ఇంప్రూవ్ అవుతుంది. ఆర్ఎస్ఐ 51 ఉంది, పర్వాలేదు. అండ్ టెక్నికల్గా ఆల్మోస్ట్ 228 క్రాస్ అయ్యి కిందకు వచ్చింది. ఎప్పుడైతే 228 క్రాస్ అవుతుందో ఇంకా పెరిగే అవకాశం ఈ షేర్లో ఎక్కువ కనిపిస్తుంది. బిఈఎంఎల్ ప్రస్తుతము 3940 ఉంది. Lowest 2382, highest 5488. టెక్నికల్గా ఇది స్ట్రాంగ్గా ఉందని చెప్పాలి. ఎందుకంటే ఆర్ఎస్ఐ 45 ఇక్కడ అబోవ్ ఉంది, 52 ఉంది. అండ్ అన్ని మూవింగ్ క్రాస్, నిన్ననే క్రాస్ అయింది. క్రాస్ అయ్యి మళ్ళీ నిన్న ఆల్మోస్ట్ 4058 పెరిగి మరి తగ్గింది. ఆల్మోస్ట్ మళ్ళీ కిందికి 60 100 రూపాయలు తగ్గింది. బట్ ఈరోజు వాడుతుంది కాబట్టి ఇది మూవ్మెంట్ వచ్చి ఉంది. ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. And New India Assurance Company, IT, New India Assurance Company IT నుంచి రిఫండ్ వచ్చిన వార్త వచ్చింది. బట్ టెక్నికల్గా వీక్ ఉందని చెప్పాలి. ప్రస్తుతము 30, 40, 40 ఉంది, 45 కావాలి. బట్ ఎప్పుడైతే ఈ మూవింగ్ యావరేజెస్ ఆల్మోస్ట్ కనీసం 204 క్రాస్ అయిన తర్వాత పెరిగే అవకాశం ఉంది. 225 అయితే ఇంకా పెరిగే అవకాశం ఉంది. బట్ ఈరోజు దీని వార్తను బట్టి పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. బట్ ముందు ముందు పెరగడానికి అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి. బట్ ఈ వీటిని వాల్యూస్ని మన వీటి యొక్క టెక్నికల్ లెవెల్ కూడా గమనించండి. రైల్టెల్ ప్రస్తుతం 396 ఉంది. Lowest 273, highest 617. హైయెస్ట్కు చాలా దూరం ఉంది. ఇది పెరిగి తగ్గింది. అండ్ టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుంది. కంటిన్యూగా తగ్గిన తర్వాత ఆల్మోస్ట్ నేను నిన్న నుంచి స్టార్ట్ అయింది. నిన్న 30 రూపీస్ పోయింది. నిన్న మార్కెట్ పెరిగింది కాబట్టి ఇప్పుడు కంటిన్యూగా 420 క్రాస్ అయిన తర్వాత తీసుకోవాలి. ఎందుకంటే హైయెస్ట్కు దూరం ఉంది, లోయెస్ట్కు దగ్గర అవుతుంది. బట్ ఇది 430 క్రాస్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది కాబట్టి కొంచెం వెయిట్ అండ్ సీ చేయాలి. లేదంటే కొద్దిగా ఇప్పుడు షేరు 100 షేర్లు కొనే వాళ్ళు 10 10, 25 షేర్లు అట్లా కొంటూ పెరిగి తగ్గినప్పుడు కొంటూ పోవాలి, పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోవాలి. And CESC Power Company, Calcutta base. టెక్నికల్గా ఇది కొద్దిగా వీక్ అని, కొద్దిగా వీక్ అంటే 41 ఉంది, 45 ఉండాలి. బట్ ఇది 180 క్రాస్ కావాలి. And moving averages 180 cross అయిన తర్వాత దీంట్లో పెట్టుబడి పెట్టడానికి అవకాశం కనిపిస్తున్నది. నెక్స్ట్ ఐఆర్బి ఇన్ఫ్రా. ఐఆర్బి చార్ట్స్ చెప్పాం. ఫండమెంటల్ కంపెనీ ఇంప్రూవ్ అవుతుంది కింద నుంచి. ఫస్ట్ 51 రూపీస్ ఉంది, lowest 36 rupees, highest 78. So టెక్నికల్గా ఇవి 48 ఉంది, పర్వాలేదు, 45 ఉంది. అండ్ ఇక్కడ బట్ మూవింగ్ యావరేజెస్ రెండే క్రాస్, ఒకటే క్రాస్ అయింది, ఇంకా మూడు క్రాస్ కావాలి. ఇది ఎప్పుడైతే 55 and 58 cross అయితే ఎక్కువ పెరిగే అవకాశం కనిపిస్తుంది. బెల్ ప్రసాద్ చెప్పాము, ఇది మంచి షేర్ అని. దానికి అనుకుంటే నిన్న ఆల్మోస్ట్ 200 300 వరకు టచ్ అయింది. మా ₹15, ₹15 ₹12 లాభంతో ముగిసింది. టెక్నికల్ చూస్తే సౌండ్గా ఉంది. 50 55 ఉంది. అండ్ ఆల్మోస్ట్ నిన్ననే అన్ని మూడు క్రాస్ అయింది. 300 by 292 close అయింది. ఎప్పుడైతే ఇప్పుడు 300 క్రాస్ అవుతుందో, 305 క్రాస్ అవుతుందో, ఇంకా ఎక్కువ పెరిగే అవకాశాలు ఈ షేర్లో మనకు చాలా చాలా కనిపిస్తున్నాయి. సో ఇవి షేర్లు అండి. సో ముగించే ముందు అందరికీ రిక్వెస్ట్, సబ్స్క్రిప్షన్ చేసుకొని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ లైక్ చేయండి. సబ్స్క్రిప్షన్ చేయని వారు సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేసి నాకు మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ, thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.